చేయడం కానీ ఏ రోజు నేను చేయలేదు.
ఓకే.
నేను నా ప్రేమతోటి నా భార్యను మార్చుకుంటా, ప్రేమను మించింది ఏది లేదు అని చెప్పి నేను అనుకున్నా తప్ప, ఆమె ఎప్పుడు అడిగినా కూడా నువ్వు నాకు నచ్చలేదు, నాకు పెళ్ళైనప్పటి నుంచి నువ్వు నచ్చలేదురా, నాకు అవసరం లేదురా, అదిరా ఇదిరా అని కొంచెం వల్గర్గా యూజ్ చేసేది. అది చెప్పడానికి కూడా నాకు బాగా అనిపించట్లేదు.
మీ కోపంలో అని ఉండొచ్చు కదా సార్. ఇప్పుడు యాక్చువల్గా అందరూ ఏమంటారు, డైవర్స్ ఇచ్చేస్తాను, నీ బతుకు నువ్వు బతుకు ఇట్లా అంటుంటాం కదా. అవి నిజంగా అయ్యి ఉండవు కోపాల్లో అనే మాటలు. అసలు మీ కష్టం ఏంటి అది ఇంతవరకు బయటికి పట్టలే. సపరేట్ ఫ్యామిలీ అడగడానికా సీన్ లేదు, అమ్మా నాన్న సరిగ్గా చూడలే, ఓకే మీ అమ్మా నాన్న సరిగ్గా చూడలేదు, కానీ సపరేట్ గానే మీరు ఇద్దరు ఉంటున్నారు సికింద్రాబాద్ లో, మీరు మీ పిల్లలు ఆవిడ. ఇందులో మీకు వచ్చిన మీ నలుగురికి వచ్చిన కష్టం ఏంటి అందులో మీ ఇద్దరికి?
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మేడం. 2021 కరోనా తర్వాత తను ఏం చేసిందంటే బీడీ చేస్తా అంటే జాయిన్ చేసిన తర్వాత ఆమె ఏమన్నదంటే కరోనా టైంలో ఆన్లైన్ క్లాసులే తప్ప కాలేజీకి వెళ్ళేది లేదు. తను ఏమన్నదంటే నేను ఖాళీగా ఉంటున్నాను కదా, నాకు ఒక మంచి ఫోన్ కొని నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తా అన్నది. యూట్యూబ్ ఛానల్ ఎందుకమ్మా నీకు, నేను జాబ్ చేస్తున్నాను కదా, నీ ఇంట్లో ఏమైనా వెళ్ళదీయట్లేదా, ఏం రావట్లేదు నీకు అని చెప్పి మా మిస్సెస్ అన్నారు.
ఏం ఛానల్ పెడుతుందంట?
ఏదో పిల్లలకు సంబంధించినటువంటిది, పిల్లలకు సంబంధించినటువంటి న్యూట్రిన్ ఫుడ్స్ కానీ లేకపోతే ఏబిసిడీలు కానీ.
వంటలా, డాన్స్లా?
నేను అడిగాను కంటెంట్ ఏం పెడతా అనుకుంటున్నావు, ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాను అని అంటే, చిన్నపిల్లల్ని, నాకు కూడా చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా వీడియోస్ చూసుకుంటారు, మన వీడియోస్ చూసుకుంటారు, ఏబిసిడీలు నేర్పిస్తాను, తర్వాత ఎడ్యుకేషన్ సంబంధించింది నేర్పిస్తాను అని అంటే సరే ఆమె పోరుకు తట్టుకోలేక ఫోన్ కొనిచ్చాను, మంచి ఫోన్ కొనిచ్చాను. ఆ మంచి ఫోన్ కొనిచ్చుడే ఆ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడమే నా జీవితం మొత్తం ఖరాబ్ అయిపోయింది మేడం. ఆ తర్వాత నేను ఆమెకు ఆ యూట్యూబ్ ఛానల్ ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో ఒక అబ్బాయి తోటి యూట్యూబ్లో పరిచయం అయిందంట. మరి వీళ్ళు ఎప్పుడు కలుసుకున్నారో, ఎక్కడ కలుసుకున్నారో, ఎక్కడ పోయారో నాకు తెలియదు. నేను ఎప్పుడైనా కూడా పొద్దున టిఫిన్ చేసి డ్యూటీకి వెళ్తాను, మళ్ళీ మధ్యాహ్నం కూడా నేను ఫ్యామిలీతోటే భోజనం లంచ్ చేస్తాను. ఈవినింగ్ వచ్చిన తర్వాత కూడా లంచ్ అన్నం తింటాను అందరితోటి కలిసే. కానీ నేను ఎక్కడ ఫెయిల్ అయ్యాను, నా ఫ్యామిలీని ఎక్కడ నేను ఇబ్బంది పెట్టాను అనేది నాకు అర్థం కాకుండా పెట్టింది. నేను డ్యూటీకి వెళ్ళే ముందు ఎన్ని గంటలకు వెళ్తావు అని చెప్పి నైట్ అడుగుతుంది, ఎన్ని గంటలకు వెళ్తుంది అని చెప్పి నన్ను అడుగుతుంది. అడిగిన తర్వాత నేను ఈ టైంకి వెళ్తానంటే టిఫిన్ చేయడానికి నీకు బాక్స్ పెట్టడానికి అన్నట్టుగా అడిగితే, నా భార్య నా మీద ఇంత ప్రేమ చూపెడుతుందని చెప్పి నేను మైపైపరిచిపోతుంది నా మనసులో నేనే అనుకుంటున్నాను. కానీ నేను పోయిన తర్వాత మా మిస్సెస్ ఎట్లా రెడీ అవుతుందంటే ఒక బొమ్మలాగా తయారైపోయి ఆమె నా కోసం ఎప్పుడు తయారు కాలేదు, ఆ అబ్బాయి కోసం తయారైపోయి నన్ను మానసికంగా ఎంత ఇబ్బంది పెట్టిందంటే తర్వాత తెలుసుకున్న తర్వాత మంచిగా ఫోటోలు మంచిగా ఫోజులు ఇచ్చుకుంటా అబ్బాయికి ఫోటోలు పంపడము, షేర్ చేసుకోవడము.
ఇంతకీ ఆ అబ్బాయి ఏం పని చేస్తాడు?
ఏం లేదు.
ఈవిడ అట్లా పంపించడానికి రీజన్ ఏంటి? లవ్ చేసుకుంటున్నారు వాళ్ళిద్దరు?
లవ్ చేసుకుంటున్నారు వాళ్ళు. అయితే నాకు అప్పటికి కూడా తెలియదు, నాకు అప్పటికి తెలియదు, తర్వాత బ్యాక్గ్రౌండ్లో తెలిసింది.
అబ్బాయికి మ్యారేజ్ అయిందా?
అది లవ్ చేసుకునేది కూడా 2 years తర్వాత పట్టుకున్నాను. 2021లో స్టార్ట్ అయింది.
2021లో ఇచ్చారు, 23లో మీకు తెలిసింది.
నాకు 23 వరకు కూడా తెలియదు, 2023 జూన్లో తెలిసింది.
ఓకే.
అయితే నాకు ఎట్లా తెలిసింది అని అంటే, మా అల్లుడు కూడా మధ్యలో వచ్చాడు. ఆయన ఐఐటి అయిపోయింది, ఆయన చదువుకుంటున్నాడు, హైదరాబాద్లో జాబ్ చేస్తా అంటే సరే రారా అని చెప్పి అన్నాను. ఆయనకు ఒక దాంట్లో జాబ్ వచ్చింది. ఒక నెల రోజులు ఉండేసరికి ఈ అబ్బాయితోటి మాట్లాడడానికి సందు కాలేదని చెప్పి మా అల్లుని ఎలగొట్టింది. మా అమ్మ నాన్న కూడా ఇదే రీజన్, ఆ అబ్బాయితోటి మాట్లాడడం సందుగాక. మా అమ్మ నాన్న
మీ అమ్మా నాన్న 2019 కదా, అప్పటి నుంచే వీడితో ఫ్రెండ్షిప్ ఉందా?
19 కాదు, కరోనా తర్వాత పిల్లల్ని బీడీ చేస్తానప్పుడు కదా మా అమ్మ నాన్న పిలిపించింది. నాకు కాలేజీకి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది, పిల్లల్ని స్కూల్కి పంపడానికి ఇబ్బంది అవుతుంది. ఒకడే బాబు వెళ్తున్నాడు అప్పుడు, చిన్నోడు వెళ్ళట్లేదు ఆ టైంలో. మా బాబుని తీసుకుపోయేది వచ్చేది.
సో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయిన తర్వాత మీ అమ్మా నాన్న వచ్చారు. 1 మంత్లో వాళ్ళని తన్ని తరిమింది. ఎవరో చుట్టాలు కుర్రాడు వచ్చాడు, ఆ అబ్బాయిని తన్ని తరిమింది.
ఆ అబ్బాయి మీద రీజన్ ఎలిగేషన్ పెట్టింది, నేను నమ్మలేదు, వేరే విధంగా ఎలిగేషన్ పెట్టింది. అట్లా చెప్తే పంపిస్తాడని చెప్పి సరే అని చెప్పి అది అయిపోయిన తర్వాత మా మిస్సెస్ బీఈడి కాలేజ్ చేస్తుంది కాబట్టి దగ్గర ఉంటుందని చెప్పి స్కూల్ గోడ కానుకోనే నేను ఇల్లు తీసుకున్నాను. దాని పక్కమటే కాలేజీ, బీఈడి కాలేజీ. మా మిస్సెస్కు ఇబ్బంది కావద్దని ఏది ఆలోచన చేసినా నా ఫ్యామిలీ నా పిల్లలు, నా ఫ్యామిలీ నా పిల్లలు తప్ప వేరే లోకం లేదు నాకు, ఏ ఆలోచన లేదు. ఆ విషయంలో మా మిస్సెస్ పట్ల నేను చాలా ప్రేమ కలిగి ఉన్నాను. ఆమె అంటే నాకు చాలా ఇష్టం కూడా, నా పిల్లలన్నా కూడా నాకు చాలా ఇష్టం. వాళ్ళకి
మాకు అది అర్థమవుతుంది సార్. ఆవిడ ఎలా ఫీల్ అవుతుంది మీ గురించి?
ఆమె ఫీల్ అవుతుంది. ఆ అబ్బాయి మోజులో పడిపోయి నన్ను హరాస్మెంట్ చేయడము, నన్ను పట్టించుకోకపోవడము, తన దగ్గరికి వెళ్తే నన్ను అవాయిడ్ చేయడము.
ఫిజికల్ రిలేషన్ ఎప్పటి నుంచి లేదు మీకు?
ఒక 6 months అవుతుంది మేడం ప్రజెంట్.
ఇప్పుడు ఆ విషయం ఎలా తెలిసింది? అది కట్ చేశారా లేదా?
అది నాకు 2000 ఇంకొక విషయం చెప్పాలి మేడం. నాకు 2023లో ఏప్రిల్లో మా మిస్సెస్ ఈ టెన్షన్స్ వల్ల, ఆలోచనల వల్ల నేను బండి మీద డ్యూటీకి వెళ్తున్నాను.
అప్పటిదాకా మీకు తెలియదు కదా, టెన్షన్లు ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు తెలిసిందే జూన్లో.
ఈ టెన్షన్స్ కాదు, నన్ను అవాయిడ్ చేయడము, నన్ను పట్టించుకోకపోవడము, నాకు డౌట్ వస్తుంది. ఫోన్ చెక్ చేస్తున్నాను కానీ ఫోన్లో దొరకట్లేదు. నేను ఏ విధంగా పట్టుకోవాలి? ఒక వ్యక్తి మీద ఎలిగేషన్ పెట్టాలంటే మన దగ్గర ఏమైనా ఆధారం ఉంటేనే ఎలిగేషన్ పెట్టగలుగుతాం, ఉట్టిగా ఈజీగా పెట్టలేము కదా అని చెప్పి నేను తనకు ఫోన్ తీసుకున్నాను, చెక్ చేశాను, బ్యాకప్ పెట్టాను, వాట్సాప్ బ్యాకప్ పెట్టాను, కానీ ఆమె దొరకట్లేదు. మన ఫోన్లో ఏదైనా ఒక యాప్ ఉంటే మన ఫోన్లో కనపడుతుంది, అది కనపడకుండా ఇన్స్టాగ్రామ్ను హైడ్ చేసి పెట్టింది. ఒకవేళ మన ఫోను చెక్ చేసినా కూడా మన స్క్రీన్ మీద కనపడకుండా, ఒకవేళ అది లోపలికి వెళ్ళి చెక్ చేస్తే తప్ప ఇన్స్టాగ్రామ్ అనేది బయటికి రాలేదు. నేను ఆ ఇన్స్టాగ్రామ్ను బయటికి తీశాను. ఒకరోజు నేను కింద పడ్డది చెప్పలేదు, నాకు స్పైన్ ఆపరేషన్ అయింది. నేను ఆలోచనల వల్ల బండి మీద నుంచి వెళ్తుంటే ఒక పాము అడ్డం వచ్చింది నా బండికి. బండికి అడ్డం రాగానే ఏం చేయాలని అర్థం కాక ఈ ఆలోచనలో ఉన్నాను. నాకు ఆపరేషన్ అయింది. ఈ టెన్షన్స్ వల్లనే నాకు కింద పడిపోవడము, తర్వాత నిలువు పెట్టుకొని ఒక మా సార్ వాళ్ళే నన్ను నువ్వు వెళ్ళిపో అబ్బా, నువ్వు డ్యూటీ చేయకు, నేను ఇట్లా నడుచుకుంటా ఇంకా నడుము పెట్టి నడుచుకుంటా డ్యూటీ చేశాను ఒక 3 days. ఆ పెయిన్ తోటే చేశాను, ఎందుకంటే మ్యాన్ పవర్ లేక, స్టాఫ్ లేక అట్లా చేయడం జరిగింది. తర్వాత వాళ్ళు లీవ్ తీసుకోమన్నారు. అన్ఫార్చునేట్లీ ఒకరోజు మా మిస్సెస్ బండి కొంచెం లోపలికి ఉండే, ఆ బండి పైకి లేపి తీసుకొని బయటికి తీసుకొచ్చేసరికి ఇంకా పెయిన్ ఎక్కువైపోయింది, నేను పడిపోయాను మేడం. లేవలేనటువంటి పరిస్థితి. స్ట్రక్చర్లో తీసుకొని వెళ్ళారు హాస్పిటల్కి. ఆ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోతే ఈయన కాళ్ళు చేతులు పడిపోతాయి అని చెప్పి కొంచెం చెప్పారు. చెప్తే బంజారాహిల్స్ కేర్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డేనే నాకు ఆపరేషన్ చేశారు, రాడ్లు వేశారు. అయిన తర్వాత ఒక 1 వీక్ తర్వాత, ఒక 2 డేస్ తర్వాత నన్ను డిశ్చార్జ్ చేశారు. ఫస్ట్ ఆపరేషన్ అయిన తర్వాత నన్ను నడిపించారు. నడిపించిన తర్వాత ఓకే సక్సెస్ అయింది ఆపరేషన్ అని చెప్పి అన్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత 1 వీక్ 10 డేస్ తర్వాత మా మిస్సెస్ వాళ్ళ చిన్న చెల్లెలు లవ్ మ్యారేజ్ చేసుకొని ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆమెకు మళ్ళీ 3 మంత్స్ తర్వాత ఆమె ఇంటికి వచ్చింది. నాకు ఆపరేషన్ టైంలో ఇంటికి వచ్చింది. ఆ విషయం మా మిస్సెస్ తెలుసుకున్నది. నేను వెళుతాను, మా చిన్న చెల్లెలు రిసెప్షన్ మా డాడీ చేస్తున్నాడు,
ఓ పక్కన మీరు బెడ్ రీడన్ లో ఉంటే ఆవిడ షికార్లకు వెళ్తానంట.
నేను వెళ్తాను అన్నది. వెళ్తాను అని అంటే నీకు ఇద్దరు పిల్లలు పుట్టారు, ఆపరేషన్ అయింది, నిన్ను పట్టించుకోలేదు, నాకు ఆపరేషన్ అయింది, కనీసం విత్తిన ఒక కాలు కనీసం చూడడానికి కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ కాకపోయినా అవసరం లేదు, ఓరల్ సపోర్టు కనీసం ఏ సపోర్టు లేదు నాకు, ఎవ్వరు రాలేదు, కనీసం ఫోన్ చేసి కూడా అడగలేదు ఎట్లా ఉన్నావు ఏంటిదని.
ఎలా ఉన్నాడు అల్లుడు అని అడగలేదు.
నీ అక్క చెల్లెలు కానీ మీ అమ్మ నాన్న కానీ నీ బంధువులు కానీ ఎవరైనా వచ్చారా? మా అమ్మ నాన్న ముసలులైనా వాళ్ళకి చేత కాకపోయినా 75 years ఉండి కూడా వాళ్ళు నా దగ్గరకు వచ్చి సేవ చేయడానికి వచ్చారు అని చెప్పి మా మిస్సెస్ తోడు అంటే నాతో గొడవ పడ్డది. నేను వెళ్ళిపోతా అన్నది. ప్లీజ్ వద్దు వెళ్ళకు, నీ బెడ్ మీద పడుకున్నాను, నన్ను ఇద్దరు పట్టుకొని లేపితేనే నేను లేస్తాను ఆ టైంలో, ఆ సిచ్యువేషన్లో. నన్ను వదిలిపెట్టి వెళ్తుంటే బెడ్రూమ్లో నేను పడుకున్నాను. మా మిస్సెస్ డ్రెస్ చేంజ్ చేసుకుంది, బ్యాగ్ పట్టుకొని వెళ్ళిపోతుంటే ఆమె బ్యాగ్ ఉండు, ఏమైనా ఉంటే మనం మాట్లాడుకుందాము, ఏదైనా విషయం ఉంటే మాట్లాడుకుంటే సాల్వ్ అవుతుంది, మాట్లాడుకోకపోతే సాల్వ్ కాదు, నువ్వు కూర్చో ఇక్కడ ఉండు అని చెప్పి నేను అన్నాను. ఆమె వెళ్ళిపోతా అంటే ఆమె బ్యాగ్ సగం పక్క ఆమె పట్టుకుంది, సగం పక్క నేను పట్టుకున్నాను. ఆమె గుంజా నీ గుంజా, నేను మంచం నుంచి పడిపోయాను, ఆమె అటుపక్క పడిపోయింది.
మీరు ఆపరేషన్ చేయించుకొని మీకు ఎందుకు ఈ ఎగ్జిబిషన్ అటు ఇటు?
అంటే నాకు చేసే వాళ్ళు లేరు అని ఒక
ఏదైనా తేడా వస్తే ఎవడికి లాసు?
ఆ టైంలో అంత ఆలోచించలేదు మేడం, ఆ టైంలో అంత ఆలోచించలేదు.
రాడ్లు వేయించుకొని ఉన్నారు.
తను వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అయితే మా మిస్సెస్ వెళ్ళిపోయింది. 2 డేస్ తర్వాత వచ్చింది, పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చి పిల్లలను, బంగారము, డబ్బులు, తర్వాత తనకు సంబంధించిన సర్టిఫికెట్లు, నా పిల్లలకు సంబంధించిన సర్టిఫికెట్లు, నా సర్టిఫికెట్లు టోటల్గా నా దగ్గర ఏమీ లేకుండా తను మొత్తం తీసుకొని వెళ్ళింది.
మీ సర్టిఫికేట్లు మీవి ఎందుకు తీసుకెళ్తది?
తెలియదు, నేను లేను, నేను పడుకొని ఉన్నాను, బెడ్ రిట్రేట్ అయ్యాను.
మీరు చూస్తూ ఉండంటారు కదా సర్దుకుంటుంటే.
నేను తను వచ్చింది, చేసుకుంది, లొల్లి పెట్టుకుంది, పంచాయతీ పెట్టుకుంది, నా సర్టిఫికెట్లు కనపడతారు, తను తీసుకుపోయిందేమో నేను అనుకుంటున్నాను. సర్టిఫికెట్లు ఎక్కడ ఉన్నాయి, ఏడ ఉన్నాయని నేను అంత పట్టించుకోలేదు. ఒకవేళ ఉన్నాయా లేవా నేను పర్టికులర్గా వెతకలేదు, ఎందుకంటే నాకేం అప్పుడు ఆ టైంలో.
మీరు బెడ్ రీడన్ ఉన్నారు కదా.
తర్వాత అయిపోయిన తర్వాత ఆమె వెళ్ళిపోయింది. మళ్ళీ 15 రోజుల తర్వాత ఒక 10 మందిని 15 మందిని తీసుకొని వచ్చి నేను అప్పుడు కొంచెం కట్టె పట్టుకొని నడుస్తున్నాను. నన్ను కొట్టడానికి, తన్నడానికి మా మామయ్య వాళ్ళ రిలేషన్, మా మిస్సెస్ నన్ను
ఎందుకు మిమ్మల్ని కొట్టాలనుకుంటారు? పక్కన హాస్పిటల్ బెడ్ రీడన్ వ్యక్తిని 15 మంది వచ్చి కొట్టాలని ఎందుకు అనుకుంటారు?
నా ఇంటి మీదకి వచ్చారు.
అదే ఎందుకు?
నేను మా మిస్సెస్ తోటి గొడవ అయింది అన్నాను కదా,
మామూలు గొడవ, ఓ పక్కన మీకే హెల్త్ బాగాలేదు, బతుకుతావా లేదో ఎట్లా ఉంటాడు రా బాబు అనే టెన్షనే ఉంటది. అటాక్ ఇవ్వాల్సినంత అవసరం ఏముంది?
నేను వద్దని నేను వద్దని చెప్పాను.
పోలీసులు తీసుకొచ్చి సామాను
మా మిస్సెస్ వచ్చి మా మిస్సెస్ మా బిడ్డను మంచిగా చూసుకో అని చెప్పి నాకు వార్నింగ్ ఇస్తున్నాడు మా మామయ్య.
చూసుకుంటాననే కదా ఊరంతా తిరిగావు కర్ర పట్టుకొని.
అప్పుడు 15 20 ఒక
అవును సార్, నెల రోజుల క్రితం 15 రోజుల క్రితం హెల్త్ బాగోపోయినా ఊరంతా తిరిగారు.
అవును.
మీరు భార్య కావాలనే అంటున్నారు, ఆవిడే కదా వచ్చి సామాను పట్టుకొని వెళ్ళిపోయింది. మళ్ళీ మా కూతుర్ని బాగా చూసుకో అని వాళ్ళు వచ్చి అడగడు, చూసుకుంటా కూర్చోండి లోపల.
నా మనసులో ఏముందంటే, నాకు చెప్పకుండా పోయిన అమ్మాయి, నాతో ఫైట్ చేసిన అమ్మాయి, నేను ఉంచుకొని ఏం చేసుకోవాలి? నా ఆరోగ్యం బాగాలేనప్పుడు నన్ను పట్టించుకున్నటువంటి భార్య.
ఫస్ట్ మీరు బతిలాడారు, తర్వాత వాళ్ళు వచ్చినా నన్ను కాదని వెళ్ళిపోయిన దానివి ఎలా వస్తావు,
ఎందుకు వస్తావు, అవసరం లేదని చెప్పి నేను అనుకున్నాను. ఎందుకంటే మా అమ్మ నాన్న నుండి నన్ను చూసుకున్నారు కదా. నువ్వు నీకు ఆపరేషన్ అయినప్పుడు, నీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు చూసుకున్నాను నేను. నీ అమ్మ నాన్న రాలేదు, నీ అక్క చెల్లెలు రాలేదు, నీ అమ్మ నాన్న రాలేదు, ఎవరు పట్టించుకోలేదు. నేను చిన్న పిల్లలకి చూసుకున్నాను.
మీరు మంచాన పడినప్పుడు ఆవిడ రాలేదు,
నాకు రాలేదు, నన్ను పట్టించుకోలేదు. నువ్వు ఎట్లా వెళ్ళిపోతే, నీ వెళ్ళిపోతే ఇప్పుడు నీ మంచికైన తర్వాత నువ్వు వచ్చి ఉండడానికి ఏంది అన్నట్టుగా నేను కొంచెం.
కేసులు ఫైల్ చేశారా వాళ్ళు?
చేయలేదు అప్పుడు.
ఇప్పుడు దాకా ఏం కేసులు లేవు.
అయింది.
అసలు ఎప్పటి నుంచి మీ ఇద్దరు దూరంగా ఉంటున్నారు?
ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత మా మిస్సెస్ ను ఆ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టింది. వాళ్ళు వచ్చి గొడవ చేసిన తర్వాత మళ్ళీ పోయి తీసుకొచ్చుకున్నాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.